Paris రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో ఇండియాకి వచ్చిన పతాకాలు ఎన్నో తెలుసా? పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో ఇండియా ఎన్ని కాంస్యం పతకాలు, రజతం పతకాలు వచ్చాయంటే, ఇండియాకి ఏ ఏ ఆటలలో ఏ ఏ పతకాలు వచ్చాయో తెలుసా? పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో పతాకాలు గెలుచుకున్న ఇండియా విజేతలెవరు? అనేక విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒలింపిక్ ఛాంపియన్గా ఉండటం అనేది ఒక అలంకరించబడిన ఫీట్. కానీ అనేక సార్లు ఒలింపిక్ పతాక విజేత కావటం అనేది చాలా తక్కువ మంది కలలు కనేది. మరియు భారతదేశానికి ప్రస్తుత పారిస్ ఒలింపిక్స్లో ఆ కల ఎంతమందికి నిజమైందో తెలుసుకుందాం. పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో మహిళలు పది మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ ఈవెంట్లో మనుభాకర్ కాంస్యంతో భారత్కు తొలి పతాకాన్ని అందించింది. ఇరవై ఏళ్లలో ఒలింపిక్ షూటింగ్ ఫైనల్కు అర్హత సాధించిన తొలి భారతీయ మహిళగా ఆమె రికార్డు సృష్టించింది. ఫైనల్లో ఆమె రిపబ్లిక్ ఆఫ్ కొరియా జోడీ ఓహే జిన్ మరియు కిమ్ ఏజీ తర్వాతి స్థానంలో నిలిచింది. మనుభాకర్ పారిస్ రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ గేమ్స్లో స్వతంత్ర భారతదేశం నుండి ఒలింపిక్స్ యొక్క ఒకే ఎడిషనల్లో రెండు పతాకాలను గెలుచుకున్న మొదటి క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించింది. మహిళల వ్యక్తిగత ఈవెంట్లో కాంస్యం గెలిచిన కొద్ది రోజులకే మిక్స్డ్ టీం పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్యం సాధించింది. వీరిద్దరూ దక్షిణ కొరియన్లను ఓడించి జట్టు పతాకాన్ని సాధించారు. ఇది గేమ్స్లో భారత షూటింగ్కు మొదటిది. స్వప్నిల్ కుసాలే రెండు వేల ఇరవై నాలుగు పారిస్లో భారతదేశం యొక్క మూడవ పతాకాన్ని గెలుచుకున్నాడు. ఒలింపిక్స్లో ఒకే ఎడిషన్లో దేశం కోసం అత్యధికంగా షూటింగ్లో ఉన్నాడు. అతను పురుషుల పది మీటర్లు యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ ఈవెంట్లో కాంస్యం సాధించాడు. ఈ మూడు పతాకాలు లండన్ రెండు వేల పన్నెండులో షూటింగ్లో గెలిచిన ఇద్దరిని అధిగమించాయి. అయితే ఒలింపిక్స్లో యాభై మీటర్ల రైఫిల్ త్రీ పి ఈవెంట్లో ఇది మొదటిది. కాంస్య పతాక పోరులో స్పెయిన్ను రెండు ఒకటితో ఓడించిన భారత పురుషుల హాకీ జట్టు ఒలింపిక్స్లో వరుసగా రెండో పతాకాన్ని సాధించింది. ఇది భారత హాకీకి నాలుగో ఒలింపిక్ కాంస్య పతకం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై రెండు మరియు రెండు వేల ఇరవై ఆటల తర్వాత మరియు మొత్తం మీద వారి పదమూడవ ఒలింపిక్ పతకం. పారిస్లో కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ పది గోల్స్తో భారత్కు స్టార్గా నిలిచాడు. నీరజ్ చోప్రా పారిస్ రెండు వేల ఇరవై నాలుగులో తన పురుషుల జావెలిన్ త్రో కిరీటాన్ని కాపాడుకోవటంలో విఫలమయ్యాడు. అయితే అతను ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్ల ఉత్తమ త్రో త్రో రజతం సాధించాడు. అతను తొంభై రెండు పాయింట్ తొంభై ఏడు మీటర్ల ఒలింపిక్ రికార్డు సెట్ మార్క్తో స్వర్ణం గెలుచుకున్న పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీం వెనుకపట్టాడు. అయినప్పటికీ ఇది నీరజ్ను అత్యంత విజయవంతమైన వ్యక్తిగత ఒలింపియన్గా చేసింది. పారిస్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పురుషుల యాభై కేజీల ఫ్రీస్టైల్ రెజ్లింగ్ ఈవెంట్లో అమన్ సెహ్రావత్ భారత్కు వరుసగా రెండు ఒలింపిక్ పతాకాన్ని సాధించాడు. అయితే ఈసారి అమన్ సెహ్రావత్ చేతిలో కాంస్యం సాధించింది. కాంస్య పోరులో భారత్ రెజ్లర్ పదమూడు ఐదుతో ప్యూర్టో రికోకు చెందిన డారియన్ క్రెస్ పై విజయం సాధించాడు. అంతకుముందు సెమీఫైనల్ వరకు అమన్ అద్భుతమైన పరుగును కలిగి ఉన్నాడు. ఇందులో అల్బేనియాకు చెందిన మాజీ ప్రపంచ ఛాంపియన్ జెలిమ్ ఖాన్ అబాకరోపై విజయం కూడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.